ఒక క్యాండిల్ అనేది వెలిగిస్తారనమాట. వెలిగివ్వగానే నలుగురు ఒకే దగ్గర గట్టిగా కూర్చోంటారు అనమాట. మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. సో అప్పుడే బాత్రూమ్ లో నుంచి ఒక సౌండ్ అనేది వస్తా ఉంటుంది. ట్యాప్ అనేది ఆన్ చేసి నడుస్తున్నట్టు ఎవరు వీళ్ళకి సౌండ్ వినిపిస్తుంది. వీళ్ళందరూ ఒక్కసారిగా భయపడతారు. సో మెల్లిగా వెళ్ళి ఆ డోర్ ని ఇట్లా నాక్ చేస్తారనమాట, ఎవరున్నారు లోపల అని. సో డోర్ మెల్లిగా తెరుచుకుంటుంది. సో మెల్లిగా తెరుచుకుంటున్నట్లే వీళ్ళ కళ్ళు మొత్తం ఆ ఫ్లోర్ మీద పడుతుంది. అంటే వీళ్ళు ఫ్లోర్ ని చూస్తారనమాట. ఆ ఫ్లోర్ మీద ఏముంటుందంటే ట్రయాంగిల్ ఉంటుంది. ఆ ట్రయాంగిల్ మధ్యలో ఒక ఐ ఉంటుంది, ఒక కన్ను. సో ఈ ట్రయాంగిల్ మూడు మూడు ఉంటాయి కదా, మూడు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ మూడు ఎడ్జెస్ దగ్గర వీళ్ళ ముగ్గురు పేర్లు రాశారు. ఏమేం పేర్లు అంటే ఝాన్సీ, సునీత, సుమతి, ఈ ముగ్గురు పేర్లు రాసి ఉంటారు అనమాట. రాసి ఉంటాయి. రాసి ఉంటే ఈరా పేరు లేదా అని వీళ్ళు గమనిస్తారు. గమనించగానే కొంచెం సైడ్ లో చూడగానే ఈరా అక్కడ నించొని ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ఈరా ఉంటే మా దగ్గర ఉన్న ఈరా ఎవరు అని వెనక్కి తిరిగి చూస్తే తను ఉంటుంది అక్కడ. అక్కడ కూడా ఒక ఈరా ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉంటే అక్కడ ఎవరే అని వీళ్ళు భయపడతారనమాట. బాత్రూమ్ లోపల ఉన్న ఇంకొక ఈరా వీళ్ళ కళ్ళు చూసేసి ఒక Creepy స్మైల్ అనేది ఇస్తుంది అనమాట. స్మైల్ ఇచ్చేసి తను ఫ్లోర్ కళ్ళ చూస్తుంది. చూడగానే ఆ ట్రయాంగిల్స్ ఎడ్జ్ కింద నెక్స్ట్ ఎవరు అని రాస్తుంది అనమాట. ఇట్లా అదంతకదే నెక్స్ట్ ఎవరు అనేది ఇట్లా రాస్తానంటే క్వశ్చన్ మార్క్ పడుతుంది.